నెల్లూరులో అక్రమ మైనింగ్పై ఒక వార్తా కథనం రాసినందుకు ఆ పత్రికా ఆఫీస్కి వెళ్ళేసి పత్రికా editor ని నిలదీసిన నెల్లూరు deputymayor రూప్ కుమార్ యాదవ్. vemireddyprabhakarreddy అక్రమ మైనింగ్పై వార్తా కథనం రాసినందుకు డిప్యూటీ మేయర్కు కోపం వచ్చింది. ఆ deputymayor నేరుగా పత్రికా ఆఫీస్కి వెళ్ళాడు. పత్రికా editor ని నిలదీశాడు. ఈ వార్తా కథనాన్ని ఎలా రాస్తారు అని వాగ్వాదం పెట్టుకున్నాడు. అతను ఏం మాట్లాడాడో ఒక్కసారి video కూడా మీరందరూ కూడా చూడొచ్చు.
ఫోటో పెట్టి రాశావు, ఫోటో పెట్టి రాశావు.
నీకు సంబంధించి ఏం రాస్తున్నారు?
నాకు సంబంధించి మళ్ళీ అయినా అంటావు. డోలేంద్ర ప్రసాద్ గారు, మీరంటే మా గౌరవం, జర్నలిజం అంటే గౌరవం. నా ఇష్ట ప్రకారం నేను రాయేస్తున్నాను కంప్యూటర్ ముందు కూర్చొని. మీరేం ఈ కథనాల తర్వాత చాలా కథనాలు రాశారు మీరు.
నేను
మీ అయినా జర్నలిజం మీద గౌరవంతో గజ దొంగలు పోయి గజ దొంగలు వస్తున్నారని రాశాను. దొంగలు పోయి
నీ వివరణ రాసిన
దొంగలు పోయి గజదొంగలు రాశాను. ఆయన ఆయనకి ఇది ఇది ఆయన విపిఆర్ గారు రావాలి మీకు.
ఆయన రావాలి.
నా నా మీద రాశారు మీరు.
నేనేం రాస్తున్నాను?
అదే నేను చదువుకోలేనంత అజ్ఞాన్ని కాదు, ఈ స్థాయికి రాలా.
నువ్వు చెప్పిందే నేను రాస్తాను.
ఒక్కటి డోలేంద్ర ప్రసాద్ గారు, దీంట్లో మాకు వివరణ ఇచ్చి తీరాల్సిందే. మీ కాడ ఏం ఆధారంతో రాశారు?
ఆధారం ఏం చెప్పండి.
నువ్వే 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 మీ మీ దగ్గర ఏ ఆధారం?
ఆధారం నేను రాసిన దానికి నేను నిలబడతానంటే చెప్పండి.
అది నేను రాసింది నిజం, నేను నిలబడి నిరూపిస్తా.
నేను నేను ప్రూవ్ చేస్తాను. నేను
చెప్పండి, లేదా క్షమాపణ చెప్పండి.
నేను వేరే పోలీసు కాదు.
నీ ఇష్ట ప్రకారం రాసుకొని నేను ప్రూవ్ చేయాలంటే
నేను జర్నలిస్ట్ని.
జర్నలిస్ట్ జర్నలిజం ఇదేనా?
నాకు తెలుసు.
దీన్ని జర్నలిజం అనరు, బ్రోకరిజం అంటారు. దీన్ని జర్నలిజం అనరు.
నీకు తెలుసు కాదు, బ్రోకరేజ్ ఏంటది?
నీకు తెలిసిన భాష కాదు. నా ఇష్ట ప్రకారం నేను రాసేస్తాను, నా ఇష్ట ప్రకారం నేను నిలబడి ఏంటంటే బీపీఆర్ రాసేదానికి చేతులు ఎట్లా వస్తాయి? చేతులు ఎట్లా వస్తాయి రాసేదానికి? గతం గుర్తెచ్చుకో, ఒకసారి గతం గుర్తెచ్చుకో. బీపీఆర్ గారి వ్యాపారాలు ఎంత, బీపీఆర్ గారు నెలకు పెట్టే ఖర్చు ఎంత, ఈ వ్యాపారం ఎంత?
నాకు రాసు ఆయన వ్యాపారాలంతా ఆయనకి తెలుసు.
ఇది డోలేంద్ర డోలేంద్ర ప్రసాద్ గారు, దీంట్లో మాకు ఇప్పుడు వివరణ కావాల్సింది.
విపిఆర్ చేసినప్పుడు మీరు ప్రూవ్ చేయగలరా? మీరు చెప్పేది నేను అడుగుతున్నారు.
అది బహిరంగ క్షమాపణ చెప్పండి, లేదంటే ఎక్కడ ఏ మైన ఉండరు మీ దగ్గరికి వచ్చి అయ్యా బలవంతంగా నా కాడ vemireddyprabhakarreddy గారు యాభై శాతం తీసుకున్నాడు నిరూపించండి.
విపిఆర్ గారు తీసుకున్నారని
ఇంకా మళ్ళీ.
చూశారుగా, అతను నెల్లూరు deputymayor vemireddyprabhakarreddy అక్రమ మైనింగ్పై కథనం రాసినందుకు ఆ పత్రికా ఆఫీస్కి వెళ్ళి పత్రికా editor డోలేంద్ర ప్రసాద్ను నిలదీశారు. ఎందుకు అలా కథనం రాస్తారు, ఇది జర్నలిజం కాదు బ్రోకరిజం అని అంటున్నాడు. అక్రమ మైనింగ్పై కథనం రాసినందుకు ఆఫీస్కి వెళ్ళాలా? ఆఫీస్కి వెళ్ళి ఆ ఆఫీసులో జర్నలిస్ట్ని నిలదీయాలా? పత్రికా editor ని నిలదీస్తారా? మరి రాజకీయ నాయకులంతా కూడా ఈరోజు నిజాయితీతో రాజకీయం చేస్తున్నారా?
పత్రికలకు, జర్నలిస్టులకు వాళ్ళకి స్వేచ్ఛ లేదా? పత్రికా స్వేచ్ఛ లేదా? రాజకీయ నాయకులపై వార్త రాయకూడదా? ఆ వార్తలో ఏదైనా తప్పుంటే మీరు న్యాయస్థానాలని ఆశ్రయించాలి. ఆ వార్తలో నిజంగా అతను రాసిన వార్తలో ఏదైనా తప్పుంటే ఖచ్చితంగా మీరు న్యాయస్థానాలను ఆశ్రయించవచ్చు. అంతేగాని ఆఫీస్కి వెళ్ళేసి ఇది జర్నలిజమా బ్రోకరిజమా అనే మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు? రాజకీయాలలో రాజకీయ నాయకులంతా నిజాయితీగా మాట్లాడుతున్నారా? మరి రాజకీయ నాయకులు మాట్లాడే మాటలన్నింటినీ కూడా ఆధారాలు చూపమని ప్రజలు అడిగితే మీరు సమాధానం చెప్పగలరా? ఆధారాలు చూపగలరా? రాజకీయ నాయకులు మాట్లాడే మాటలు, ప్రసంగాలలో మాకు ఆధారాలు ప్రతిదానికి చూపించండి అంటే మీరు చూపించగలరా ప్రతిదానికి ఆధారం? ప్రతిరోజు నోటికొచ్చింది మీరు విమర్శలు చేస్తుంటారు. ఒకరిపై ఒకరు రాజకీయ నాయకులు దూషణలు చేసుకుంటుంటారు. అలాంటప్పుడు ప్రతి దీనికి కూడా మీరు ఆధారం చూపగలరా? ఒక వార్తాపత్రికలు ఒక editor ఆ దగ్గరికి వెళ్ళేసి, ఆ పత్రిక ఆఫీస్కి వెళ్ళేసి అతను నిలదీస్తూ మీరు జర్నలిస్టులా బ్రోకర్లా అనే మాట్లాడటం, ఇది జర్నలిజమా బ్రోకరిజమా అనే మాట్లాడటం ఇది సమంజసం కాదు. దీనిపై వెంటనే ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు చర్యలు తీసుకోవాలి. deputymayor నెల్లూరు రూప రూప్ కుమార్ యాదవ్పై చర్యలు తీసుకోవాలి ఇమీడియట్లీ. పత్రికా ఆఫీస్పై దీన్ని దాడిగా మేము భావిస్తాం. జర్నలిజంలో ఇలాంటి వాటిని మేము సహించం. దాడిని మేము ఖచ్చితంగా ఖండిస్తాం. అది ఏ వార్తాపత్రిక అయినా, ఏ మీడియా ఛానల్ పైన అయినా, ఏ సోషల్ మీడియా యాక్టివిస్ట్ పైన అయినా వాళ్ళు చెప్పిన వాటిని మీకు నచ్చకపోతే కేసులు పెట్టండి, అది తప్పు అని చెప్పండి, నిరూపించండి కే న్యాయస్థానాల ద్వారా. అంతేగాని వాళ్ళపై దాడి చేయటం, నువ్వు నోటికి ఇష్టం వచ్చింది మాట్లాడటం, ఇది సభ్య సమాజంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినట్లు, జర్నలిస్టుల యొక్క గొంతును నులిమేసినట్లే అవుతుందని నెల్లూరు deputymayor రూప్ కుమార్ యాదవ్కు, vemireddyprabhakarreddy గారికి ఈ video ద్వారా తెలియజేస్తున్నాము.